గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసినా న్యాయం జరగలేదని బహుజన సమాజ్ పార్టీ palanadu జిల్లా ఇన్ఛార్జ్ గుండాల సైదులు యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి గెలిచిన తర్వాత పట్టించుకోకుండా భూములను పక్కదారిన పట్టిస్తున్నారు అన్నారు. సొంత భూములను కూడా వదిలిపెట్టకుండా అక్రమ రిజిస్ట్రేషన్లు, కబ్జాలు చేస్తున్నారని ఆరోపించారు. సోమవారం ఎంఆర్ఓ ఆఫీస్ ఆవరణలో మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మొగిలి వెంకటేశ్వర్లు, కడియం శారద, పాలకుర్తి వెంకటేశ్వర్లు, నరసింహారావు, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఈయంది పొలం, ఈయన పొలాన్ని వేరే వాళ్ళు ఆక్రమించారు. అది.
ఈరోజు మాచర్ల పట్టణంలో వెంకటేశ్వర్లు అనే వ్యక్తికి చాలా దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఆయన గత ఆరు సంవత్సరాలుగా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, వివిధమైనటువంటి అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈయన దగ్గర ఒరిజినల్ పట్టా ఉన్నప్పటికీ ఆ ఒరిజినల్ పట్టా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అరవై మూడులో ఉంది. దీని మధ్యలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వీళ్ళ వారసత్వంగా ఈయనకి వాళ్ళ తండ్రి గారు రాసిచ్చారు. కానీ దీన్ని పక్కన పెట్టేసి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో డెబ్బై తొమ్మిదిలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకొని కొంతమంది అగ్రకుల నాయకులు, అగ్రకుల పార్టీలు ఈ ఈ రెండు పార్టీలు వీళ్ళకి వాళ్ళకి మద్దతు ఇస్తూ వీళ్ళకి అన్యాయం చేస్తున్నాయని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరఫున ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో ధర్నా చేయడం జరిగింది. అలాగనే దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రజా సంఘాల వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా గమనించాలి. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఒరిజినల్ పట్టా ఉన్నప్పటికీ కూడా దీని గురించి ఎప్పుడు కూడా దీన్ని దీనిపైన దృష్టి పెట్టకుండా వాళ్ళ దగ్గర ఉన్న పత్రాలు మాత్రమే పరిశీలిస్తూ వీళ్ళకి తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెమోక్రసీ, ప్రజాస్వామ్యం ఎటువైపోయింది, ఎవరికి పనిచేస్తుంది అనేది ఒకసారి మనం గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి భూములు కానీ, చెన్నకేశవ స్వామి భూములు కానీ ఈరోజు ఇక్కడ సొసైటీ కాలనీలో ఉన్నటువంటి పీడబ్ల్యూడి కాలనీలో ఉన్నటువంటి భూములు కానీ ఎవరికి ఎవరికి చెందుతున్నాయి? ఇంకా ఈ మాచర్ల పట్టణంలో ఇంకా ఎంతమంది ఇలాంటి పేద ప్రజలు ఇంకా ఎన్నాళ్ళు ఇలా నీకు కూడుగుడ్డ లేకుండా, కనీసం ఉండటానికి చోటు లేకుండా ఎన్నాళ్ళు ఈ విధమైనటువంటి దారిద్ర్య స్థితిలో ఇంకా బ్రతకాలి అని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి, ఈ రోజు మొదలుపెట్టినటువంటి ఈ మహా ఉద్యమం ఖచ్చితంగా ఈ బాధితునికి న్యాయం జరిగేంత వరకు దీంట్లో ప్రతి ఒక్క అంశాన్ని కూడా పరిశీలించి వీళ్ళకి న్యాయం చేసేంత వరకు కూడా, అలాగనే మాచర్ల పట్టణంలో అన్యాక్రాంతానికి గురైనటువంటి భూములన్నింటినీ కూడా ఏదైతే అక్రమ రిజిస్ట్రేషన్ చేశారో ఏ విధమైనటువంటి భూములన్నింటి కూడా ఈ అగ్రకుల పార్టీలు, అగ్రకుల నాయకులు, ఈ అగ్రకుల వర్ణాలు అనుభవిస్తున్నాయో ఆ భూములన్నింటినీ కూడా తిరిగి పేద ప్రజలకు అందించగనుక అందించడంలో కనుక మీరు చొరవ చూపించకపోతే ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతి ఒక్క వివిధమైనటువంటి రకాలుగా ఉద్యమం చేసి ఖచ్చితంగా దీన్ని బహిర్గతం చేసి దీనిపైన పేద ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని చెప్పేసి ఈ విధంగా ఈ సమావేశం ద్వారా తెలియపరచుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్.
సర్వేర్ గారు
పోనీ పోతే ఆయనతో ఏముంది, చెయ్యి, ఆయన పని ఆయన చేసుకుంటాడు.
ఆయనతో ఎందుకమ్మా మన పని మనం చేయండి.
ఎస్టీ వెంకటేశులు ఇప్పుడు మా గత ఆరు సంవత్సరాలుగా ఏడు సంవత్సరాలుగా తిరుగుతూనే ఉన్నాం మేము. ఎక్కడెక్కడ కాగితాలు పెడుతున్నాం, ఒరిజినల్ ఉన్నాయి. వాళ్ళ నాయనమ్మ గారు వాళ్ళిద్దరి పేరు మీద పెట్టింది నా ఆస్తికి వారసులని అవి చూపించాము, ఒరిజినల్ కాగితాలు చూపించాము. ఎక్కడ ఏం చూపించినా న్యాయం జరగట్లేదు. దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకున్న వాళ్ళకే వైపే మాట్లాడుతున్నారు అధికారులు, పోలీసులు, అధికారులు మొత్తం గతంలో కానీ ఇప్పుడు కానీ వాళ్ళకి ఒరిజినల్ ఉన్నాయి, మరి మీరు ఎలాగొన్నారు? రిజిస్ట్రేషన్ అప్పుడు వాళ్ళ సంతకాలు కావాలి. ఇవన్నీ ఏం పరిశీలించట్లేదు, ఏమీ అడగట్లేదు. ఒరిజినల్ కాగితాలు ఇతని దగ్గర ఉన్నా చూపించినా వాళ్ళని అవతల వాళ్ళని ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మీకు ఎట్లా చెల్లుద్దని అడగట్లేదు అధికారులు. అది ఎందుకు అడగట్లేదు? వాళ్ళ మనవాళ్ళకి మనవరాళ్ళకి పెట్టినాక మీకెట్ట అమ్మింది, మీకెట్ట చెల్లుద్ది అని అడగట్లేదు. అది ఎందుకు అడగట్లేదు? వీళ్ళ వైపు న్యాయం ఉంది, కానీ వాళ్ళు దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకున్న వాళ్ళకి వెళ్ళి వాళ్ళు రిజిస్ట్రేషన్ ఉంది, రిజిస్ట్రేషన్ ఉంది అంటున్నారు. రిజిస్ట్రేషన్లు చేసుకోవడానికి ఎన్ని అర్హతలు కావాలి? వాళ్ళ కొడుకు కోడలు సంతకాలు కావాలి, మనవాళ్ళ మనవరాలు సంతకాలు కావాలి. రిజిస్టర్ ఆఫీసులో ఆ సంతకాలు లేకుండా వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఎలా జరిగింది, రిజిస్టర్ ఆఫీసులో ఎలా చేశాడు, అది మాకు బయటికి తీసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.